మేడ్చల్ జిల్లా కీసర మండలం చీరాల గ్రామంలో లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్.
కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సంపూర్ణ ఆరోగ్య ప్రాప్త్యర్థం సకల రాజకీయ రంగేణ దిన దినాభివృద్ధి ప్రసిద్ధం సకల రాజకీయ రంగేణ సుస్థిరస్థాన యోగ్యతా ప్రసిద్ధ్యర్థం చీర్యాల లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షతా ప్రసిద్ధ్యర్థం స్వర్ణ పుష్పార్చన కరిష్యేతి సంకల్ప్య. ఓం నారసింహాయ నమః, మహాసింహాయ నమః, దివ్యసింహాయ నమః, నారాయణ ఉగ్రసింహాయ నమః, దేవాయ నమః, స్తంభజాయ నమః, ఉగ్రరోజానోద్రాయ సర్వాత్మా త్రిపదే నమః, యోగానందాయ విక్రమాయ నమః, హరే నమః, కోలాహలాయ నమః, చక్రణే నమః, విజయాయ నమః, దేవర్ధనాయ నమః, పంచరానాయ పరబ్రహ్మణే నమః, ఘోరాయ నమః, ఘోరాయ ప్రజ్వాలాయ కుమద్వారాయ నమః, ప్రభవే నమః, నిటలా సహస్రాద్రు నిత్యాప్రదాయ నమః, సుమృదాయ ప్రాజ్ఞాయ చంద్రభూమిని సదాశివాయ హిరణ్యగదైతాయ గుణభద్రాయ నమః, హంసరం కరణాయ విశాలాయ వికృత నమః, శింశుమాల దృఢోకాత్మీశ్వరాయ వైరవాడంబర దివ్యాయ మాత్రం కవయ మాధవాయ రథోద్యానకర సర్వవనమాలిని వరప్రదాయ స్వామి భవ్యానంద విష్ణువే పురుషోత్తమ శ్రీనివాసాయ నమః. జగద్వాపనే నమః, జగన్మాయ జగత్ఫలాయ జగన్నాథ మహాకాయ తిరూప నిర్గుణకేశనే పరతత్వ పరంధామనే నమః. సజ్జలానంద విఘ్నాధీరాయ ప్రహ్లాద బాలకాయ యాదాద్రివాసాయ నమః. చీర్యాల వాసాయ లక్ష్మీనారసింహస్వామి దివ్యచరణ పాదారంధనానావిధ పరిమళ పుష్పమర్చదాచ స్తోత్ర శతనామ స్వర్ణ పుష్పం సమర్పయామి. హరి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. శ్రీదేవ్యా నమః, భూదేవ్యా నమః, నీలాదేవ్యా నమః, గోదాదేవ్యా శ్రీ మహాలక్ష్మి దేవతోభ్యం చీర్య లక్ష్మీనారసింహస్వామి దివ్యచరణ పాదారంధ నానావిధ పరిమళ పుష్పమర్పితాం అష్టోత్తరశతం స్వర్ణ పుష్పమర్పయామి. నారికేల నైవేద్యం సమర్పయామానందమంగళ నీరాజనం సందర్శయామి. లక్ష్మీగణ రాజ్యాంగ సాక్షాత్ శ్రీవత్సవత్సతే శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీరంగాంతాయ కళ్యాణ నిలయే నిలయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాం నివాసాయ శ్రీ లక్ష్మీనారసింహాయ మంగళం. మంగళాశాసనపరై మలాచార్య పురోగమై సర్వే చ పూర్వైరాచార్యే సత్పుదాయాస్తు మంగళం. చీర్యాల లక్ష్మీనారసింహస్వామి గోవింద, దాత్రే రమణ గోవింద, శాంత స్వరూప స్వామి గోవింద, సంకల్ప సిద్ధివాస గోవింద. శ్రీశైలేశదయా పాత్రం దే భక్తా గుణానుదేంద్రం ప్రవణం వందేరం జయా మాతరాముని లక్ష్మీనాథసమారంభాం నాథయామున మధ్యమం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం.
యో నిత్యమచ్యుతవజాం యుగ్మరుక్మా వ్యామోహత తదితరానుతృణాయ మేనే అస్మద్గురోస్య భగవతో తస్మై బ్రహ్మజా బ్రహ్మజా శ్రేయాది దేవీణాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజననం సర్వశత్రు నివారణం ఆయుర్వద్ధిం కరుణానునా పుత్రశ్రీ కీర్తివర్ధనం ఉద్వావసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమం పృథక్ దేవస్య దేవస్య పత్న్యాత్ కర్మ కౌతుకం కౌతుక దేవతోభ్యోం సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపిణ్యే నమో నమః.
యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ అస్మద్గురోర్భగవతోస్య.
తక్షం యో రావణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సర్వం విశ్వతో దృష్ట్వా అత్యధికసదావరం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం మృదామృతత్వా ఏకశాసనః యదన్నేనాధిరోహతి ఈశానాం జగదోస్వరం ఈశానాం జగదోస్వరం పరం ప్రేయసిం తద్భక్తస్తరణిత్తవాసరజకాం దక్షాం సంవర్ధనిం పద్మాలాంకృత పాణిపల్లవికాం పద్మాసనస్థాంద్రిం వాస్తవ్యాద్గుణోజ్వలాం భగవతీం వందే శ్రీ జగన్మాతరం.
ఓం శతమానం పురుషస్యేంద్రియ
శతాయ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి.
యజమానస్య ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, సకల ఉద్యోగరంగాణాం వృత్తిరంగాణాం వ్యాపార రంగాణాం దినదినాభివృద్ధిరస్తు,
మనోభీష్టాఫలసిద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు. యజమానస్య గృహేణ స్థిరలక్ష్మ్యా నిత్యనివాస ఫలసిద్ధిరస్తు.
సకల దిష్టిదోషా సకల దృష్టిదోషా సకల నవగ్రహ దోష పీడా నివారణా ఫలసిద్ధిరస్తు, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు, సకల రాజకీయ రంగేణ దినదినాభివృద్ధి ఫల ప్రాప్తిరస్తు, సకల రాజకీయ రంగేణ ఉన్నత పదవి యోగ్యతా ఫల ప్రాప్తిరస్తు.
సకల అభీష్ట ఫలసిద్ధిరస్తు. అభీష్ట ఫలసిద్ధిరస్తు.
చీర్యాల లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. తథాస్తు శుభం భూయాత్.
అశ్వదాయి గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దేవి సర్వకర్మాణి.
ఓం శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. చీర్యాల లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. తథాస్తు శుభం భూయాత్.
లక్ష్మణ్ ఎయిట్ లక్ష్మీ నరసింహస్వామికి.
జై.
Bhavana News Channel, please like, share, subscribe.